అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రజల ఆస్తి రక్షణలో పోలీసులు నిబద్ధతతో వ్యవహరించాల్సిన సేవా ధర్మాన్ని మరోసారి నిలబెట్టుకున్నారు పట్టణంలోని వివిధ ప్రాంతాల్లో గత కొంతకాలంగా పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లను శ్రమించి ట్రాస్ చేసిన పోలీసులు వాటిని అసలైన యజమానులకు తిరిగి అందించారు స్టేషన్ ప్రాంగణంలో నిర్వహించిన కార్యక్రమంలో సీఐ శేఖర్బాబు నాలుగు లక్షల ఇరవై వేల విలువ గల పదకొండు మొబైల్ ఫోన్లను వారి యజమానులకు అందజేశారు ఈ సందర్భంగా బాధితులు మొబైల్ దొరకడం ఊహించలేదని పోలీసులు తనిఖీలు చేపట్టి తిరిగి అందజేయడం పట్ల కృతజ్ఞతలు తెలిపారు సీఐ శేఖర్బాబు మాట్లాడుతూ ప్రజలు ఏ ప్రాంతంలో ఫోన్ తప్పిపోయినా వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయాలని కోరారు మొబైల్ ట్రేసింగ్ పద్ధతుల ద్వారా ఫోన్లను కనుగొనడం సాధ్యమవుతుందని స్పష్టం చేశారు ఫోన్ దొరికిన తర్వాత తప్పుడు ఉపయోగాలు ఆర్థిక మోసాలు జరుగుతున్నాయన్న విషయాన్ని గుర్తు చేసి ఇలాంటి సంఘటనలు ఎదురైతే వెంటనే పోలీసులను సంప్రదించాలని సూచించారు అక్రమ కార్యకలాపాలు చోరీల నియంత్రణలో ప్రజలు సహకరిస్తే మరింత సమర్థవంతంగా పనిచేయగలమని చెప్పారు కార్యక్రమంలో ఎస్ఐలు సిబ్బంది పాల్గొన్నారు గత కొంతకాలంగా రావులపాలు మండల పరిధిలో వివిధ వివిధ ప్రాంతాల్లో సెల్ ఫోన్స్ను పోగొట్టుకున్న వ్యక్తుల యొక్క సెల్ ఫోన్స్ను ట్రై చేయడం జరిగింది ఇందులో ఎస్పీ గారి యొక్క తోటి వారి యొక్క సూచనలతోటి ఐటీ కోర్టులో ఉన్న సహచరు సహచరుల యొక్క ఉద్యోగుల యొక్క కోడ్పాటుతో ఎస్పీ గారు ఈ మధ్యకాలంలో సెల్ ఫోన్ బాధితులు బాగొట్టుకున్న వ్యక్తుల యొక్క వ్యక్తిగత సమాచారంతో పాటుగా అందులో ఆర్థికపరమైన అంశాలన్నీ కూడా సెల్ ఫోన్లు ఉంటాయి కాబట్టి దీనిని ఎంత ప్రాతిపదికన ప్రతి సెల్ ఫోన్ చేసేవాళ్ళని చెప్పి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు వారు అందించిన టెక్నాలజీ సహపరమైన సహాయం మేరకు సుమారుగా పదకొండు సెల్ ఫోన్లు వాటి విలువ నాలుగు లక్షల పాతికొని వేల రూపాయలు నిలువతుల సెల్ ఫోన్లను మేము పోగొట్టుకున్న వ్యక్తుల సెల్ ఫోన్లను తిరిగి చేయడం జరిగింది ఈరోజు ఎవరైతే బాధితులు పోగొట్టుకున్నారో వాళ్ళకి వారి సెల్ ఫోన్ యథాతథంగా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది ఇందులో భాగంగా మన ప్రజానీకానికి ఎవరి మందికి సెల్ ఫోన్ పోగొట్టుకున్నట్లయితే మీరు ఒకవేళ విద్యావంతులు అయితే కనుక చాట్బోర్డ్ అనే ఒక యాప్ ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు లేదు పోగొట్టుకున్న మీ సెల్ ఫోన్ గురించి అందులో మనం యొక్క విలువైన సమాచారం గురించి మీకు చెప్పేది చూసిన సంబంధిత పోలీస్ స్టేషన్లో అంటే మీరు ఎక్కడ ఎక్కడైనా కానీ వైలెంట్ ఉన్నా కానీ సంబంధిత పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ రిపోర్ట్ చేసినా దీని గురించి మిమ్మల్ని గైడ్ చేసి వెంటనే దాన్ని ఆన్లైన్లో కంప్లైంట్ రైట్ చేసిన తర్వాత దాన్ని ట్రాకింగ్ చేసి దాన్ని పట్టుకోవడం జరుగుతుంది ఎవరో కూడా మీ యొక్క విలువైన ఈ సెల్ ఫోన్ పట్ల అప్రమత్తంగా ఉండాలని ఎవరు కూడా జారెడ్చుకోకపోతే బాగుంటుకోద్దని చెప్పి తెలియజేస్తూ మీ సెల్ ఫోన్లో ఉన్న ఫైనాన్షియల్ సంబంధించిన బ్యాంక్ ట్రాన్సాక్షన్ సంబంధించిన పాస్వర్డ్స్ను విధిగా ఆరు నెలలకు మూడు నెలలకు ఒకసారి మీరు చేంజ్ చేసుకోవాలి ఎందుకంటే మీ యొక్క సెల్ ఫోన్ను ట్రాక్ చేస్తూ లేదా పొరపాటున ఇన్ఫర్మేషన్ అందుకున్నా ఉన్నా తెలిసినా కానీ అందులో మీ కష్టార్జితాలు పోగొట్టుకుంటారు కాబట్టి దయచేసి ఇది అర్థం చేసుకుని ఏదైనా ఆర్థికపరమైన అంశాలు మీ అకౌంట్ పరంగా సంభవిస్తే కనుక వన్ నైన్ త్రీ జీరో అని టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేస్తే ఆ సంబంధించిన మీరు పోగొట్టుకునే అమౌంట్ని వెంటనే ఎక్కడ ఉన్నప్పటికీ కూడా దాన్ని ఫ్రీ చేసి సత్వరంగా మళ్ళీ మీకు చెందే ఏర్పాటు జరుగుతుంది కాబట్టి దయచేసి ఈ సౌకర్యాన్ని మీరు గమనించి మీ విలువైన వస్తువుల పట్ల సెల్ పట్ల జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తాం